వైసీపీకి ఓటేస్తేనే పథకాలు కొనసాగుతాయని చంద్రబాబుకు ఓటేసి తాగిపోతాయని జగన్ మరోసారి అన్నారు మేనిఫెస్టోలోని తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చమని అన్నారు అధికారం దక్కితే చంద్రబాబు చేసే మాయలు మోసాలు ఎలా ఉంటాయో రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన ఈ ప్రాప్లెట్ చూస్తే మీకే అర్థమవుతుంది గుర్తుందా అన్నా ఈ ప్రాప్లెట్ అనయ్ పాంప్లెట్ గుర్తుందా అకాయి పాంప్లెట్ గుర్తుందా కింద చంద్రబాబు సంతకం కనిపిస్తా ఉందా పైన ముగ్గురి ఫోటోలు కనిపిస్తా ఉన్నాయా రెండు వేల పద్నాలుగులో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు తాను ఎన్నికలకు వెళ్ళేటప్పుడు ముఖ్యమైన హామీలు అని అంటూ తాను సంతకం పెట్టి స్వయంగా ఈ కూటమిలో ఉన్న వీళ్ళ ముగ్గురి ఫోటోలు వేసి ప్రతి ఇంటికి పంపించాడు ఈ ప్రాంప్లెట్ పంపించిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు ప్రజలు ఆయన ఇచ్చిన ఈ హామీలను నమ్మి ఆయనకు ఓటు వేస్తే నేను అడుగుతా ఉన్నాను మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఈ పాంఫ్లెట్ లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమైన హామీలు అంటూ సంతకం పెట్టి పంపించిన ఈ ప్యాంప్లెట్లో మీ ఇంటింటికి పంపించిన ఈ ప్యాంప్లెట్ లో చెప్పినవి ఒక్కటంటే ఒకటైనా చేశాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇందులో చెప్పినవి నేను ఒకసారి చదువుతాను మీరే చెప్పండి ఈ పెద్ద మంచి చంద్రబాబు నాయుడు చేశాడా చేయలేదా అన్నది మీరే చెప్పండి నేను అడుగుతా ఉన్నా రైతుల రుణమాఫీపై మొదటి సంతకం చేస్తానన్నాడు ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రైతన్నులకు సంబంధించిన రుణమాఫీ జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు చేతులు పరిగెత్తాలి ఇలా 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 ముఖ్యమైన హామీలలో రెండో హామీ పొదుపు సంఘాల రుణాలన్నీ రద్దు చేస్తానన్నాడు ఈ పెద్ద మంచి చంద్రబాబు నేను అడుగుతా ఉన్నా పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు పొదుపు సంఘాల రుణాలు ఇందులో కనీసం ఒక్క అయినా మాఫీ అయిందే అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు చేతుల పైకి వెళ్తాలో ఇలా ఎలా ఇలా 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 ఎలా ఎలా ముఖ్యమైన హామీలలో ఆయన ఇచ్చిన మూడో హామీ ఆడబిడ్డ పుడితే అక్క ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేస్తామన్నాడు నేను అడుగుతా ఉన్నా ఇరవై ఐదు వేల కదా దేవుడు ఎరుగు ఆయన హయాంలో ఏ ఒక్కరి బ్యాంక్ ఖాతాల్లోకైనా కనీసం ఒక్క రూపాయి అయినా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు చదువు కట్టారు ఎలా ఇలా ఎలా ఇలా ఇలా ఎలా ఇలా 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 ఎలా ముఖ్యమైన హామీలో నాలుగోది ముఖ్యమైన హాడు వేల నాలుగోది ఇంటింటికి ఉద్యోగం ఉద్యోగం ఇవ్వకపోతే నెల నెల రెండు వేల రూపాయలు నిరుద్యోగం తన్నాడు నేను అడుగుతా ఉన్నా ఐదు సంవత్సరాలు అంటే అరవై నెలలు ఇంటూ నెలకు రెండు వేల రూపాయలు అంటే ప్రతి ఇంటికి లక్ష ఇరవై వేల రూపాయలు ఇచ్చాడా అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు ఇరవై గద్దాను ఇలా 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 ఐదోది హామీ ఐదో ముఖ్యమైన హామీ అర్హులందరికీ మూడు సెట్ల స్థలం కట్టుకునేందుకు పక్కా ఇల్లని అంటా ఉన్నాడు నేను అడుగుతా ఉన్నా ఇన్ని వేల మంది ఇక్కడ ఉన్నారు అక్క మిమ్మల్ని కూడా అడుగుతా ఉన్నాడు ఇన్ని వేల మంది ఇక్కడ ఉన్నారు చంద్రబాబు హయాంలో మీలో ఏ ఒక్కరికైనా కూడా ఒక్క సెట్ స్థలం అయినా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు జరిబైతే అబ్బా ఇలా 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 పదివేల వేల కోట్లతో బీసీ సప్ల చేనేత పవర్ లూమ్స్ రుణాలు మాఫి అన్న అయ్యిందా ఉమెన్ ప్రొటక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నారు చేశాడా సింగపూర్ కు మించి అభివృద్ధి చేస్తామన్నారు జరిగిందా పది నగరంలోనూ హైటెక్ సిటీ నిర్మిస్తామన్నారు జరిగిందా మరి వేపాలను మనకు కనిపిస్తా ఉందా మరి ఆలోచన చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా ఈరోజు ఈ ముఖ్యమైన హామీలు అని అంటూ రెండు వేల పద్నాలుగులో సంతకం పెట్టి చంద్రబాబు నాయుడు పంపించిన మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంఫ్లెట్లో ఒక్కటంటే ఒక్క హామీ అయినా జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఈసారి రెండు చేతులు పైకెత్తాలి గట్టిగా ఇలా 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 పొలి ప్రత్యేక హోదా ఇచ్చాడా దాన్ని కూడా అమ్మేశాడు మరి నేను అడుగుతా ఉన్నా ఇలాంటి వాళ్ళు నమ్మొచ్చా అడుగుతా ఉన్నాడు మేము ఇం రెండు చేతులు పైకైతే ఎలా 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 ఇప్పుడు మళ్ళీ ఇదే ముగ్గురు మళ్ళీ ఇప్పుడు ఇదే ముగ్గురు మళ్ళీ ఇదే చంద్రబాబు ఇప్పుడు ఏమంటా ఉన్నాడు సూపర్ సిక్స్ అంటా ఉన్నారు నమ్ముతారా సూపర్ సెవెన్ అంటా ఉన్నా నమ్ముతారానా ఇంటింటికి కేజీ బంగారం అంటే అక్క నమ్ముతారా ఇంటింటికి బెంజికారు గోలుస్తారంట నమ్ముతారా తమ్ముడు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాం మీ అందరినీ కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇలాంటి అబద్ధాలు ఇలాంటి మోసాలతో యుద్ధం చేస్తా ఉన్నాం ఇలాంటి అబద్ధాలు ఇలాంటి మోసాలను ఓడించి మళ్ళీ వాలంటీర్లు మళ్ళీ మీ ఇంటికే రావాలన్నా పేరవాడు